Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి ఎడారిలో సెలయేర్లు అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు. ఉదయకాలపు సూర్యోదయ కాంతి వలెను, మబ్బు లేకుండా ఉదయించిన సూర్యుని వలెను, వర్షము కురిసిన పిమ్మట నిర్మలమైన కాంతి చేత భూమిలో నుండి పుట్టిన లేత గడ్డి వలెను అతడు ఉండును. రెండో సమూయేలు గ్రంథం ఇరవై మూడు అధ్యాయము నాలుగవ వచనము. దట్టంగా కమ్ముకున్న పొగమంచు తెరలా తొలగిపోగా సోయగాల్ని ప్రదర్శిస్తూ కొండలు గుట్టలు తొంగి చూడగా భానుడి కిరణకాంతులు గలగలా ప్రవహిస్తున్న సెలయేళ్లపై ప్రకాశింపగా రంగురంగుల ఆకాశ ధనుసు నీలాకాశాన్ని అందంగా అలంకరించగా మన పరమతండ్రి వాగ్దానాల్ని మనం గుర్తుకు తెచ్చుకుందామా? మనం ఒకరినొకరం మరింత బాగా అర్థం చేసుకుందామా? ఒకరినొకరు విమర్శించుకోవడాన్ని మనం ఇంతటితో ఆపివేద్దాం. మనలోని మనస్పర్ధలను విశాల హృదయాలతో తొలగించుకుందాం. చిరునవ్వులు చిందిస్తూ మనం మమతలు పంచుకుందాం. దట్టంగా కమ్ముకున్న పొగమంచు మన మధ్య తొలగిపోయిందిగా. రండి, సంతోషంతో సార్వభౌముడి సమాజంగా కూడుకుందాం. సత్యదేవుడి సింహాసనం చుట్టూ ఏక మనసుతో సమావేశమవుదాం. క్రీస్తు మనల్ని ప్రేమించినట్టుగా ఒకరినొకరం ప్రేమించుకుందాం. కపటము లేని హృదయాలతో సంతోషంగా పలకరించుకుందాం. ఎందుకు కక్షలు? ఎందుకు కలహాలు? ఎందుకు అసూయ ద్వేషాలు? ఎందుకు కోపతాపాలు? ఎందుకు ఒకరిపై ఒకరు కత్తులు దూసుకోవడాలు? రండి, కలవరపెట్టే కారుమబ్బుల్ని మనలోంచి తొలగించుకుందాం. చీకటి నిండిన లోకంలో క్రీస్తు కాంతి రేఖలను ప్రసరింపచేద్దాం. రండి, చిరునవ్వులు చిందిస్తూ మనం మమతలు పంచుకుందాం. దట్టంగా కమ్ముకున్న పొగమంచు మన మధ్య తొలగిపోయిందిగా. ఒక వ్యక్తి జీవితంలో నిరాశను నింపే పొగమంచు ఎక్కువ కాలం నిలిచి ఉండకూడదు. అది అతడి జీవితాన్ని కుదిపివేయక మునిపే చెదిరిపోవాలి. సముద్ర తీరాల్లో దట్టంగా కమ్ముకున్న పొగమంచు హృదయాలని కృంగతీస్తుంది. అది మనసుల్ని నిరాశ నిస్పృహలకు గురిచేస్తుంది. భానుడి కిరణాలు తనపై పడగానే పొగమంచు తెరలా తొలగిపోతుంది. కారుమబ్బులు కమ్ముకున్న నిశ్శబ్ద నిశీది వేళల్లో ప్రకాశమానమైన పగటి వెలుగుల కోసం ఎదురుచూసే సమయం నిజంగా ఒక పరీక్షా సమయమే. అయితే వేకువ వెలుగులు ప్రత్యక్షం కాగానే, ఉషా కిరణాలు ఉదయించగానే కారుమబ్బులు కనుమరుగవుతాయి. నీలాకాశంలోని మేఘమాలలు పరుగులు తీస్తాయి. సూర్యుడు తేజస్సుతో ప్రకాశించడం ప్రారంభిస్తాడు.
అనేకసార్లు మన జీవితాల్లో అనుకున్నవి జరగనప్పుడు, అనుకోనివి జరిగినప్పుడు, పరిస్థితులు ప్రతికూలించినప్పుడు మన గుండెలు బరువెక్కుతాయి, మన ముఖాలు మసకబారుతాయి. నిన్నటి పెను తుఫాను పొగమంచును మన చుట్టూ దట్టంగా వదిలి వెళ్ళి ఉండవచ్చు. అపోహలతోనూ అపార్థాలతోనూ ముగిసిన నిన్నటి రోజు నిరాశను, కృంగుదలను మనలో మిగిల్చి ఉండవచ్చు. కానీ నిన్నటిని గురించి ఈరోజు ఎందుకు ఆలోచించడం? నిన్నటి చింతను ఈనాడు ఎందుకు నెత్తిన పెట్టుకోవడం? నిన్నటి వాతావరణం ఈనాడు పూర్తిగా మారిపోయింది. నిన్నటి కారుమబ్బులు తొలగిపోయాయి. నిన్నటి పెనుగాలి తుఫానులు ఆగిపోయాయి. నిన్నటి కెరటాలు నిమ్మలించాయి. ఈ ఉదయం దట్టంగా కమ్ముకొని ఉన్న పొగమంచు కూడా ఇక ఎక్కువసేపు ఉండదు. కాసేపట్లో అది కనుమరుగైపోతుంది. వెచ్చని భాను కిరణాలు నీకు ఉల్లాసాన్ని కలిగిస్తాయి. నీ పైననున్న నిర్మలమైన నీలాకాశం నీకు ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.